విద్యుత్ వైర్ల వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను పోలీసులు ఆటకట్టించారు వెంచర్లు వ్యవసాయ భూములను లక్ష్యంగా చేసుకుని విద్యుత్ వైర్లను దొంగలించే అంతరాష్ట్ర దొంగల ముఠాను సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి పోలీసులు చాకచక్యంగా పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు ఈ సందర్భంగా గజ్వల్ ఏసీపీ బాలాజీ మాట్లాడుతూ ఉదయం తోగుట సిఐ లతీఫ్ ఎస్ఐ శ్రీనివాసులు తన సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీలు చేస్తుండగా అల్యూమినియం వైర్లతో ఆటోలో వెళ్తున్న ముగ్గురిని అనుమానంతో విచారించగా అల్యూమినియం వైర్ల దొంగతనాలకు పాల్పడ్డామని నిందితులు ఒప్పుకున్నారని అన్నారు విచారణలో భాగంగా ముగ్గురు కలిసి కొత్తగా నిర్మిస్తున్న వెంచర్లు వ్యవసాయ భూములలో కరెంటు వైర్లను దొంగలించి వాటిని అమ్ముకుని జల్సాలకు పాల్పడేవారని నిందితులు మూడు జిల్లాలలో దొంగతనాలకు పాల్పడ్డారని నిందితుల నుండి పన్నెండు వందల ఎనభై కేజీల అల్యూమినియం కండక్టర్లను ఒక ఆటో మూడు సెల్ఫోన్లను ఒక ద్విచక్ర వాహనంను స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు గజ్వలి ఎస్సీపీ బాలాజీ తెలిపారు వెలికట్ట గ్రామ శివారులో దొంగట సిఏ గారు లతీఫ్ గారు వారి యొక్క సిబ్బంది ఎస్ఐ శ్రీనివాసు వారి యొక్క సిబ్బంది వాహన తనిఖీ చేస్తుండగా ఈరోజు ఈ యొక్క టాటా ఏసీ వాహనంలో కొందరు దొంగలు ఏదైతే ఎలక్ట్రిక్ వైర్స్ సంబంధించినటువంటి దొంగతనాలు పాల్పడిన వాళ్ళు ప్రయాణిస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగింది అందులో భూగులో చంద్రశేఖర్ తండ్రి బాలు ఇరవై మూడు సంవత్సరాలు తండ్రి కొండాపూర్ గ్రామం దుల్మెట్ట సిద్దిపేట జిల్లా అదేవిధంగా ఆలుగడ్డ శ్రీనివాసు తండ్రి పోచాయ ముప్పై ఆరు సంవత్సరాలు ఇతంది కేశవపట్నం గ్రామం కరీంనగర్ జిల్లా కడారి జలంధర్ తండ్రి పాపయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు ఇతంది హుజురాబాద్ జిల్లా కరీంనగర్ వీళ్ళను పట్టుకోవడం జరిగింది అయితే ఈ యొక్క పట్టుకున్న తర్వాత వాళ్ళు విచారిస్తే వీళ్ళు గతంలో కూడా మన నల్గొండ జి సారీ సిద్దిపేట జిల్లా కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లాలో కూడా ఈ యొక్క వెంచర్లలో ఉన్నటువంటి ఈ పోల్ ఎలక్ట్రిక్ పోల్స్ ఏదైతే వాటి మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కండక్ట్ వైర్స్ అల్యూమినియం వైర్లు దొంగతనాలు చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది తర్వాత ఇప్పటి వరకు వాళ్ళు కుంగనూ పోలీస్ పోలీస్ స్టేషన్ మిడ్స్లో ఒక మూడు దొంగతనాలు గజ్వేల్ పోలీస్ స్టేషన్ మిడ్స్లో ఒక రెండు దొంగతనాలు ఎలకతుర్తి అంటే వరంగల్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనము ఇలా పరిధి అంటే కరీంనగర్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనము మొత్తం ఏడు దొంగతనాలు చేసినట్టుగా వీళ్ళు అంతరాష్ట్ర దొంగలు కాబట్టి ఈ వివిధ రాష్ట్ర వివిధ జిల్లాలో కూడా వీళ్ళు ఈ యొక్క నేరానికి పాల్పడుతున్నారు వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఒక టాటా ఏసీ వాహనము స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ అల్యూమినియం కండక్టర్ వైర్స్ ఏదైతే ఉన్నాయో పన్నెండు వందల ఎనభై కేజీల పన్నెండు వందల ఎనభై కేజీల అల్యూమినియం వైరు దాదాపు మూడు లక్షల ముప్పై రెండు వేల విలువైనటువంటి అల్యూమినియం వైర్ను కూడా స్వాధీనం చేయడం చేయడం జరిగింది అదేవిధంగా మూడు సెల్ఫోన్లు కూడా స్వాధీనం చేసుకొని అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కట్టను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ యొక్క కేసును చాకచక్యంగా ఛేదించినటువంటి ముఖ్యంగా సిఐ తోగుట గారు ఎస్ఐ శ్రీనివాస్ గారు వాళ్ళ యొక్క సిబ్బంది అయినటువంటి రమణమూర్తి యాదగిరి కానిస్టేబుల్ రమేష్ రాజు కరుణాకర్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము గౌరవనీయ సిపి గారి ద్వారా కూడా వీళ్ళందరూ కూడా రివార్డ్స్ వచ్చే విధంగా ప్రపోజల్స్ కూడా పంపిస్తామని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తిస్తున్నాము అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క వెంచర్లను వీళ్ళు ఏం చేస్తుంటే ఒక వెంచర్లను టార్గెట్ చేసుకుంటున్నారు రైతుల ఏదైతే వ్యవసాయ బోర్లు ఉంటాయో బోర్లో ఉన్నటువంటి స్తంభాల మీద ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వైర్స్ వాళ్ళు టార్గెట్ చేసేసి ఈ యొక్క దొంగతనాలు పాల్పడుతున్నారు ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వైర్లు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఈ ఎలక్ట్రిక్ వైర్లు కూడా ఈ ఎవరైనా సిద్దిపేటకు చెందినటువంటి మనిషికు అమ్మినారని అని చెప్పేసి అదేవిధంగా ఈ ఎవరైనా వెంకటేష్ అని చెప్పేసి వెంకటేష్ ప్రెజ్ఞాపూర్ పెజ్ఞాపూర్లో ఉన్నటువంటి ఈ దుకాణం సంబంధించినటువంటి వెంకటేష్ కూడా అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది కాబట్టి ముఖ్యంగా రైతుల విజ్ఞప్తి చేసింది ఏంటంటే మీరు వ్యవసాయ బోర్లు ఏదైతే ఉన్నాయో వాటి స్తంభాలు ఏదైతున్నాయో వాటి మీద వైర్లు ఏదైతే వాటి అన్ని కూడా పరిరక్షణ చేసుకోండి వెంచర్ల వద్ద కూడా ప్రత్యేకంగా గార్డ్స్ ఏర్పాటు చేసుకోండి ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి ఇటువంటి దొంగతలు పాల్పడకుండా ముందు జాతం ఉండాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తం ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసేసి న్యాయస్థానం ముందు హాజరుపరచబోతున్నాం ముఖ్యంగా ఈ యొక్క ఈ ఛేదనలో ఈ కేసు యొక్క ఛేదించినటువంటి సిఏ గారు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను ఇది చాలా చక్కటి కేసు ముఖ్యంగా మూడు జిల్లాల్లో ఇటువంటి దొంగతనాలు పాల్పడినటువంటి నేరసును పట్టుకోవడం అనేది చాలా సంతోషించ సంతోషించగ్గ విషయం కాబట్టి వీరందరికీ కూడా గౌరవనీయ సిపి గారి ద్వారా రివార్డ్స్ కూడా ప్రపోజల్ చేస్తామని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి